ఈరోజు సత్యనారాయణపురం మోడల్ పోలీస్ స్టేషన్ ఓపెనింగ్కి రావడం నిజంగా చాలా అదృష్టం కింద భావిస్తున్నా ఈరోజు ఈ కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన డీజీపీ గారు హరీష్ కుమార్ గుప్తా గారికి అదేవిధంగా నిత్యం ట్రాఫిక్కి సంబంధించి కానీ లా అండ్ ఆర్డర్కి సంబంధించి కానీ అన్ని విషయాలని కూడా టెక్నాలజీని బేస్ చేసుకొని ఇక్కడ లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడంలో అదేవిధంగా టెక్నాలజీని అడాప్ట్ చేయడంలో కూడా రాష్ట్రంలోనే ముందుండే మా సిపి గారు రాజశేఖర బాబు గారికి అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు అన్న ఎంపీ గారు చిన్నీ గారికి అదేవిధంగా అన్న ఎమ్మెల్యే గారు బోండ ఉమా గారికి అదేవిధంగా పెద్దలు మన డీసీపీ కేవీసీ సరిత గారికి డీసీపీ తిరుమలేశ్వర రెడ్డి గారికి అదేవిధంగా డీసీపీ సిఎస్డబ్ల్యూ ఉదయరాణి గారికి డీసీపీ ట్రాఫిక్ కృష్ణమూర్తి నాయుడు గారు డీసీపీ ప్రసాద్ గారికి అందరికీ కూడా పేరు పేరిన ధన్యవాదాలు ఎస్పెషల్లీ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా ఆర్గనైజ్ చేయడమే కాకుండా ఒక మోడల్ పోలీస్ స్టేషన్ని నాకు తెలిసి రాష్ట్రంలో ఇది ఫస్ట్ పోలీస్ స్టేషన్ అన్నమాట అంటే మోడల్ పోలీస్ స్టేషన్స్ చాలా కట్టున్నారు కానీ అన్నిటికీ మించి చాలా వెరై అంటే లోపలికి రాగానే ఏదో పోలీస్ స్టేషన్కి వచ్చాము మనకి సాధారణంగా ఒక ఫీల్ ఉంటుంది హాస్పిటల్కి వెళ్ళేసరికి హాస్పిటల్ వాతావరణానికి సగం జబ్బులు ఇంకా ఎక్కువ అవుతాయి మనకి పోలీస్ స్టేషన్కి వచ్చేసరికి కొన్ని పోలీస్ స్టేషన్లోకి వెళ్ళేసరికి మనకున్న బాధ ఇంకొంచెం రెట్టింపు అయ్యే పరిస్థితి ఉంటుంది ఆ అట్మాస్ఫియర్ బట్టో లేకపోతే అక్కడున్న సర్కమస్టెన్సెస్ బట్టో కానీ ఇక్కడికి వచ్చేసరికి నాకు ఒక కార్పొరేట్ ఆఫీస్లోకి వచ్చినంత ఫీలింగ్ కలిగింది దట్స్ వై నేను అంత ఎప్రిషియేట్ చేస్తున్నాను మీరు ఒక పోలీస్ స్టేషన్కి వచ్చేసరికి ముందు ఒక రిసెప్షను తర్వాత ఒక ఓ రూము తర్వాత ఒక జైల్లో సంబంధించిన అన్నీ కనిపిస్తున్నాయి రికార్డ్ రికార్డ్స్తో కానీ ఇక్కడికి వచ్చేసరికి ఎవ్రీ టైప్లో అంటే అక్కడే ఏఎస్ఐ కూర్చుంటాడు అక్కడే హెచ్సీ కూర్చుంటాడు అక్కడే కానిస్టేబుల్ కూర్చుంటారు ఇవన్నీ జరిగే పరిస్థితి నుంచి ఈరోజు సపరేట్గా ఈ దీనికి ఈ ఈ బిల్డింగ్లో హార్డ్లీ నేను ఇప్పుడే చూస్తున్నాను మూడు వందల ఇరవై గజాల్లో దగ్గర దగ్గర రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు పెట్టి ఒక బ్యూటిఫుల్ బిల్డింగ్ బ్యూటిఫుల్ పోలీస్ స్టేషన్ కట్టారు ఇందులో చూస్తే ప్రతి ఒక్కరికి కూడా ఆఖరికి హెడ్ కానిస్టేబుల్కి కూడా ఒక రూము ఏఎస్ఐకి ఒక రూమ్ ఎస్ఐకి ఒక రూమ్ సిఐకి ఒక రూమ్ ఏఎస్పికి కూడా ఒక రూమ్ ఏసీపీకి కూడా ఒక రూమ్ కూడా అలౌట్ చేసి ముందుగానే అంటే ఫర్దర్గా మనకు ఎక్స్పాండ్ చేస్తామేమో అని ముందుగానే ఊహించి ఒక రూమ్ ఏర్పాటు చేయటం వీటన్నిటికీ మించి దిస్ ఈజ్ ద ఫస్ట్ పోలీస్ స్టేషన్ హ్యావింగ్ జిమ్ అంటే ఒక శారీరక వ్యాయామం కూడా ఎప్పుడైనా పోలీసులకి మెంటల్ ప్రెజర్ ఉంటుందో ఆ మెంటల్ ప్రెజర్ని తట్టుకోవాలనుకుంటే కనుక ఫిజికల్ ఎక్సర్సైజ్ అవసరం అని చెప్పి చెప్పడానికి కూడా ఒక జిమ్ రూమ్ ఏర్పాటు చేశారు ఎస్పెషల్లీ ఆ ప్రెజర్ని తట్టుకోవడానికి ఒక యోగా రూమ్ ఏర్పాటు చేశారు ఇంకో బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉమెన్కి సంబంధించి రిలేటెడ్ ఇష్యూస్లో వస్తే ఆ పిల్లలకి ఆడుకోవడానికి ఒక జోన్ ప్లేయింగ్ జోన్ కూడా ఏర్పాటు చేశారు అంటే ఒక పోలీస్ స్టేషన్లో ఇన్ని ఫెసిలిటీస్ కల్పించి అదే కాకుండా ఈరోజు ఇక్కడ చూస్తే నేరస్తులకి భయం కలిగేలా మీరు అబ్జర్వ్ చేసుకుంటే లాస్ట్ వన్ ఇయర్లో నేను చాలా గర్వంగా చెప్తానండి విజయవాడ సిటీలో ముఖ్యంగా సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్ పరిధి ఎలా ఉంటుందంటే ఒక పక్క రైల్వే స్టేషన్ రైల్వే స్టేషన్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి వచ్చేవాళ్ళు ఉంటారు కొంత ఈ గాంజా బ్యాచ్ ఉంటుందని ఒక రకమైన ఆలోచన ఆ ఏరియాస్లోకి వెళ్తే నైట్ కూడా తిరగలేము అన్న ఒక అదే అదేవిధంగా ధర్నా చౌక్ ఎప్పుడు ఏ పార్టీ వాళ్ళు ఎప్పుడు ఏ ఉద్యోగస్తులు ఎప్పుడు ఎవరు ధర్నా చేస్తారో అది మానిటరింగ్ చేయటం సో ఇటువంటి కొంచెం మనకు చెప్పాలంటే చాలా ఎక్కువగా హాట్స్పాట్స్ ఎక్కువగా ఉన్న ఏరియా ఇదంతా కూడా సో ఈ ఏరియాలోని మనం మానిటరింగ్ చేయడం కానీ ఏంటంటే ఇన్విజిబుల్ పోలీసింగ్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పి సుమారుగా ఈ పరిధిలో దగ్గర దగ్గర రెండు వందల కెమెరాలు పెట్టారు ఈ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ పోలీస్ స్టేషన్ చుట్టూ కూడా ఒక పది కెమెరాలు పెట్టారు రౌడీ షీటర్స్ కూడా వచ్చి ఎవ్రీ సండే వచ్చి సిగ్నేచర్ పెట్టాల్సిన రౌడీ షీటర్స్ కూడా వచ్చారా లేదా తెలియడానికి వాళ్ళకి ఫేస్ రికగ్నేషన్ పెట్టారు అంటే టెక్నాలజీని మోస్ట్లీ అడాప్ట్ చేసుకొని నేరాల నియంత్రణకి కూడా ఇక్కడ మనం చేసే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది నిజంగా చాలా అప్రిషియేట్ చేయాలి ఈరోజే ఇప్పుడే అన్నారు విజయవాడ మా ఎంపీ గారు ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు ఇక్కడ మేజర్ ఏంటంటే విజయవాడ ప్రజలకి అవేర్నెస్ ఎక్కువ విషయం ఏంటంటే ఈ లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో మేము కూడా పార్ట్ తీసుకుంటామని ముందుకు వచ్చి దాని వాళ్ళని మోటివేట్ చేయడం కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ విషయంలో సక్సెస్ అయ్యారని నేను చెప్పాను ఎందుకంటే మనకి జగేపేట కాన్షియన్సీ కాన్షియన్సీ మొత్తం సీసీ కెమెరాలు పెట్టాయి ఈరోజు ఈస్ట్ కాన్షియన్సీ సుజనా చౌదరి గారు సుమారుగా ఆయన కాన్షియన్సీ వెస్ట్ వెస్ట్ కాన్షియన్సీ ఆయన కాన్షియన్సీలో సుమారుగా అన్ని దగ్గర కూడా సీసీ కెమెరాస్ ఇవ్వడానికి ఆయన సిద్ధపడ్డారు ఇక్కడ సుమారుగా రెండు వందల సీసీ కెమెరాస్ అంటే ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కూడా మానిటరింగ్ ఇందాక నేను ఒక దగ్గర విన్నాను మన వాళ్ళు చెప్తా ఉంటే ఈవెన్ మనకు ఎక్కడైనా లాక్ చేసిన హౌస్కి కూడా వాళ్ళు కెమెరా ఫిట్ చేసి ఆ మానిటరింగ్ కూడా ఇక్కడ పెట్టుకుంటారు అంటే దొంగతనాలు కూడా జరగకుండా మీరు అబ్జర్వ్ చేస్తే ఏ నేరం జరిగినా కూడా వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో పట్టుకోగలుగుతున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఆ ఇన్విజిబుల్ పోలీసింగ్ ద్వారానే ఈవెన్ డ్రోన్ వాళ్ళు ఉన్నా లేకపోయినా ఒక డ్రోన్ రోజు కూడా ఈ పరిధిలో తిరిగే పరిస్థితి కనిపిస్తూ ఉంది కాబట్టి నేను ఎందుకు ఇంత క్లియర్గా చెప్తున్నానంటే ఒక పక్క పబ్లిక్కి రక్షణ కల్పిస్తున్నామని వాళ్ళకి భరోసా కల్పించడం ఒక పక్క అయితే ఇంకో పక్క నేరస్తులు చేసేవాళ్ళు కూడా కొంచెం అది తగ్గుతుంది తగ్గుముఖం పట్టాలి మిమ్మల్ని ఎవరు కూడా వదిలిపెట్టారని చెప్పడానికి చాలా క్లియర్గా ఇవన్నీ కూడా చెప్తున్నాం ఇప్పుడు రాష్ట్రంలోనే మీరు అందరూ చూసారండి రాష్ట్రం మొత్తం మీద సీసీ కెమెరాలు మేము లక్ష టార్గెట్ పెట్టుకున్నాం లక్ష టార్గెట్కి దిశగా ముందుకెళ్తున్నాం హార్డ్లీ ఇంకో ట్వంటీ థర్టీ పర్సెంట్ కనుక అది క్లియర్ అవుతుంది నెక్స్ట్ ఈగల్ ద్వారా మన గాంజాన్ని కూడా అరికట్టేదానికి ఈగల్ కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది మీరు ఈ మధ్యకాలంలో చూస్తే ఈగల్ కల్టివేషన్ తగ్గింది మనకి వరిస్సా అటువైపు నుంచి వస్తుందంటే రీసెంట్గా మొన్న రీ ఒక చిన్న మీటింగ్ యాక్చువల్గా పోస్ట్ అయింది మళ్ళీ రీసెంట్గా ఈ వీక్లో మన డీసీపీ గారు కూడా మీటింగ్ అటెండ్ అవుతారు వరిస్సా అండ్ పోలీస్ అండ్ మన పోలీస్ కలిపి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ అట్ ద సేమ్ టైం మీ అందరికీ కూడా ఒక విన్నపం యోగా డే కూడా జూన్ ట్వంటీ ఫస్ట్ యోగా డే కూడా జరుగుతోంది ఆ రోజు గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు కూడా విశాఖపట్నం వస్తున్నారు దానికి ప్రతి ఒక్క నెల రోజులు ప్రోగ్రామ్స్ కూడా ఇచ్చున్నాం ఆ నెల రోజుల ప్రోగ్రామ్స్లో కూడా నేను చాలా ప్రౌడ్ టు ప్రౌడ్ సే మా పోలీస్ డిపార్ట్మెంటే ఫస్ట్ ఇనిషియేషన్ తీసుకొని ఐదు వేల మందితో విశాఖపట్నం బీచ్లో ఫస్ట్ స్టార్టింగ్ కూడా మేమే చేసాం డిపార్ట్మెంటే చేసాం సో అన్ని విషయాల్లోని కూడా ఈ వన్ ఇయర్ కాలంలోనే మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు ఎక్కడా కూడా హౌస్ అరెస్ట్లు లేవు పరదాలు కట్టట్లేదు చెట్లు కొట్టట్లేదు జనాలకు ఎవరికి ఇబ్బందులు పెట్టట్లేదు సీఎం గారు వస్తున్నారని షాపులు ముయ్యట్లేదు ఎవరో మంత్రులు వస్తున్నారని ట్రాఫిక్ కాపట్లేదు పబ్లిక్ పబ్లిక్ రిలేటెడ్కే మేము మెయిన్ ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళ భద్రత ధ్యేయంగా ఈరోజు మేము పనిచేసుకుంటున్నాం దీనికి ప్రజాప్రతినిధులు ఎస్పెషల్లీ పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా సహకరిస్తున్నారు ఎంత ప్రెజర్ ఉన్నా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ ప్రజలకు సేవ చేసే విషయంలో వెనకడికి వేయరు అని చెప్పి చెప్పడానికి సంవత్సర కాలంలో మా పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేసిన తీరు బట్టి మీ అందరికీ కూడా అర్థమయ్యే ఉంటుంది దానికి ప్రజల సహకారం అవసరం మీడియా సహకారం అవసరం థ్యాంక్ యూ ఏంటండి యాక్చువల్ గా వాళ్ళకి మేము బెసే లేకుండానే ప్లాన్ చేసుకుంటున్నామండి పోలీసులకి అంటే ఇది ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ జాబ్ ఇది పోలీస్ డిపార్ట్మెంట్ అన్న మెడికల్ డిపార్ట్మెంట్ అని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ జాబ్ ఇది కానీ వాళ్ళకి కూడా రెస్ట్ ఉండాలి వాళ్ళకి కూడా ఆ ఫ్రీనెస్ ఉండాలి మీరు అబ్జర్వ్ చేశారే లేదు ఈ పోలీస్ స్టేషన్ చూసారని వాళ్ళు ఆలోచించండి ఒకసారి ఒక యోగా రూమ్ ఉంది ఒక జిమ్ రూమ్ ఉంది అంటే వాళ్ళు వర్క్లో కూడా సమ్ ఒక రిలాక్సేషన్ తీసుకోవచ్చు అట్ ద సేమ్ టైం వాళ్ళు కూడా సెలవులు ఇచ్చే విషయంలోని కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండానే మేము చూసుకుంటాం నేను ఈ వర్డ్ మా డీజీపీ గారు సిపి గారు ముందు చెప్పాలి చెప్ అంటే చెప్పాలో కూడా నాకు తెలీదు కానీ చట్టాన్ని కంట్రోల్ చేయాల్సింది పోలీసులు చట్టాన్ని పోలీసులు చేతిలోకి తీసుకోవడం ఏంటి విషయం ఏంటంటే ఒకటండి నాకు అర్థం కానిది ఏంటంటే తప్పు చేసినోడికి కులం ఏంటి మతం ఏంటి అదొక్కటి చెప్పండి అది వాళ్ళు గని బ్యాచ్ నిన్న కూడా మా వాళ్ళు డిపార్ట్ డిపార్ట్మెంట్ అంతా కూడా ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేశారు డీసీపీ గారు అసలు వాళ్ళ మీద ఎన్ని రౌడీ షీట్స్ ఉన్నాయి అసలు తెనాల్లోని నాకే కాదండి మీకు కూడా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది ఒక విలేకరులుగా మీకు కూడా ఒకసారి తెనాల్లో వాళ్ళ తాలూకా నేచర్ ఏంటి వాళ్ళ తాలూకా బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్నది ఒకసారి చెక్ చేయండి యాక్చువల్గా ఒక గంజా బ్యాచ్ పోలీస్ డిపార్ట్మెంట్ మీద చేయి చేసుకునేటప్పుడు అంటే ఫర్దర్గా ఒకసారి దానికి కూడా వీళ్ళు రాజకీయ రంగు పులిమేసి దానికి కులాన్ని అంటగట్టి మతాన్ని అంటగడతా ఉంటే ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా వర్క్ చేసుకోవాలి ఒకసారి ఆలోచించాలి ఇదే పోలీస్ యాక్షన్ తీసుకోలేదు అంటారు ఏదైనా ఒక స్టెప్ ఫార్వర్డ్ వేస్తే ఈ రకంగా మాట్లాడతారు అంటే నేనేమంటానంటే కొంత పని మా డిపార్ట్మెంట్ చేసుకునే బాగాలేదు అలాగే ఇప్పుడు అమాయకులను ఎవరిని కూడా మేము పడితే ఇప్పుడు నేను ఒకటే మాట్లాడుతున్నానండి ఇదే ఇప్పుడు ఎక్స్సీఎం ఇప్పుడు ఈయన జగన్మోహన్ రెడ్డి ఏదేదో మాట్లాడుతున్నారు ట్వీట్లో ఏదో పడుతున్నారు రేపు కూడా వస్తారు అంటున్నారు నేను నేను డైరెక్ట్ క్వశ్చన్ అండి డాక్టర్ సుధాకర్ డాక్టర్ సుధాకర్ అనే వ్యక్తి మాస్క్ అడిగిన పాపానికి నడి రోడ్డు మీద రెక్కలు విడిచి చెక్ చొక్కా ఇప్పి కొట్టిన సందర్భం మర్చిపోయారా మరి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు జగన్మోహన్ రెడ్డి ఆ రోజైతే భావ స్వేచ్ఛ ప్రకటన ఆ రోజైతే అదే చంద్రబాబు నాయుడు గారు అమరావతి చూడటానికి వెళ్తే బస్సు మీద రాళ్ళు ఇసురుతూ ఉంటే ఆ రోజు ఎందుకు రాళ్ళు ఇసిరారంటే భావ స్వేచ్ఛ ప్రకటన అని మాట్లాడారు అదే పోలీస్ డీజీపీ ఆఫీస్కి పక్కనే ఉన్న మా సెంట్రల్ ఆఫీస్ మీద దాడి చేస్తే మా కార్యకర్తలకి బీపీ వచ్చింది అన్నారు ఇవన్నీ ఎక్స్సీఎం మాట్లాడిన మాట్లే కదా ఈరోజు అదే వరప్రసాద్ అని మన రాజమండ్రిలో వరప్రసాద్ అని ఇసుక మాఫియా గురించి మాట్లాడితే పోలీస్ స్టేషన్లో కూర్చొని శిరోముండనం చేస్తే మరి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు దళిత నాయకుడు ఆ రోజు దళితుడు ఎందుకు శిరోముండనం చేశారు అని చెప్పి ఆ రోజు ఎందుకు మాట్లాడలే ఆ రోజు ఎందుకు వరప్రసాద్ ఇంటికెళ్ళి పలకరించలే ఆ రోజు ఎందుకు డాక్టర్ సుధాకర్ ఇంటికెళ్ళి పలకరించల ఆ రోజు ఎందుకు ప్రవీణ్ ఇంటికెళ్ళి పలకరించా అంటే పులివెందల నాగమ్మ అనే అమ్మాయిని చాలా బ్రూటల్గా హత్య చేస్తే మేము వెళ్తే మా మీద అట్రాసిటీ కేసులు పెట్టారు మరి పులివెందల నియోజకవర్గంలో నాగమ్మ ఇంటికి ఎందుకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వెళ్ళే ఈరోజు రాజకీయ లబ్ధి గురించి కులాలని మతాలని రెచ్చగొట్టడానికి మాత్రమే ఈరోజు తప్పు చేసిన వాడింటికి అదేవిధంగా గాంజాయి బ్యాచ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడంటే అతని బ్యాక్గ్రౌండ్ ఏంటో మనం కూడా ఆలోచించుకోవాలి ప్రజలు కూడా ఆలోచించుకోవాలి చట్ట ప్రకారం ఏం చేయాలన్నా పోలీసులకే చెలుతుంది పోలీస్ ఏ ఏ పోలీస్ అయినా చట్టప్రకారమే చేయాలి చట్టప్రకారమే చేస్తారు చట్ట ప్రకారమే చేస్తున్నారు ఓకే థ్యాంక్ యూ అంటే సజ్జల గారికి అది అర్హత లేదండి ఎందుకంటే నేను మాట్లాడుతున్నాను ఏ వన్ మినిట్ వన్ మినిట్ సజ్జల గారికి అర్హత లేదు ఎందుకంటే లాస్ట్ టైం సజ్జల గారి చేతిలో లాస్ట్ హోమ్ మినిస్టర్ చేతిలో కానీ సీఎం చేతిలో కానీ పోలీస్ డిపార్ట్మెంట్ ఉండేది కాదు సజ్జల గారి చేతిలో ఉండేది ఆ రోజు పరదాలు కట్టుకొని మా టీడీపీ వాళ్ళందరినీ కూడా హౌస్ అరెస్ట్లు చేసుకొని ఆ రోజు గాడి తప్పిన పోలీస్ డిపార్ట్మెంట్ని ఈ సంవత్సర కాలంగా మా డీసీపీ గారు మా సిపిలు మా ఎస్పీలు ఆఖరికి హోంగార్డ్ వరకు కూడా అక్కడ స్థాయి నుంచి ఈ స్థాయి వరకు కూడా అందరూ వ్యవస్థని ఈరోజు కంట్రోల్లో తెచ్చుకొని లా అండ్ ఆర్డర్ సక్రమంగా చేసుకుంటున్నాం అది ప్రజలు కూడా గమనించారు